రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలు. భీమాశక్తి గ్రామం నుండి కొంచెం దూరంలో ఉన్న క్లాక్ టవర్ వద్ద గాలి గట్టిగా వీస్తుంది. గడియారం మెల్లగా టిక్ టిక్ మంటూ పన్నెండు గంటల సమయాన్ని చేరుకుంటోంది. ఆ సమయంలో అక్కడికి ఒక వ్యక్తి చేరుకున్నాడు. Police officer Ramesh Naidu. తన చేతిలో టార్చ్, జేబులో పిస్టల్. అతని హృదయం మాత్రం గట్టిగా కొడుతోంది. అకస్మాత్తుగా టవర్ పై నుంచి ఒక వింత శబ్దం వినిపించింది. Tick tick. Time అయింది రమేష్ గారు. ఆఫీసర్ లైట్ వేస్తే పైనుంచి ఒక బొమ్మ వేలాడుతోంది. ముఖం మీద రక్తంతో రాసిన అక్షరాలు. సత్యం రక్తం కడుగుతుంది. అదే సమయంలో వెనుక నుండి ఎవరో కత్తి మెరుపుతో దాడి చేశారు. రమేష్ తిరిగి చూసే లోపే అతని భుజం మీద గాయం. కానీ అతను తిప్పుకుని లైట్ వేసేసరికి ఎవరూ లేరు. కింద నేల మీద మాత్రం ఇంకో తెల్ల పువ్వు, అదే పక్కన చిన్న కాగితం. రెండవది పూర్తయింది. రమేష్ గుండె ఉడికిపోయింది. అంటే మొదటిది నిజమే, ఇప్పుడు రెండవది కూడా. ఆకాశంలో మబ్బులు గట్టిగా కమ్ముకున్నాయి. ఓ సిగ్నల్ టవర్ లైటు మెరుస్తోంది. అక్కడే నిలబడి ఉన్నాడు థున్ థున్ సహూర్. చీకట్లో అతని కళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి. చెప్పాడు, ఇంకా ముగ్గురు మిగిలారు. ఇప్పుడు మొదలవుతుంది మరింత లోతైన మిస్టిరీ. ఇంకా ఏమీ జరుగుతుందో తెలుసుకోవాలి అని ఉంటే పార్ట్ ఫోర్ అని కామెంట్ చేయండి. అలానే కంటెంట్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేసుకోండి ఫ్రెండ్స్.